Hi friends, Erragadda buffalo market ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చేసి పంతొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు. ఈ మార్కెట్ ఉదయం ఏడు గంటలకి స్టార్ట్ అవుతుంది. ఏడు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగును. ఈ మార్కెట్కు ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫరాబాది, బన్నీ, సోలాపూర్ గేదెలు వస్తుంటాయి. చూడొచ్చు. ఈ మార్కెట్కి ఎక్కువగా సూడి గేదెలు వస్తుంటాయి. మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు, ఎనిమిది నెలలు, తొమ్మిది నెలలు సూడిగల గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. ఈయన వారం పది రోజులైన గేదెలు కూడా వస్తుంటాయి, కానీ మరీ ఎక్కువ రావు. ఒక నాలుగైదు మాత్రమే వస్తుంటాయి. గేదెను కొన్న తర్వాత సూడు పరీక్ష కొరకు డాక్టర్ గారు అందుబాటులో ఉంటారు. పరీక్ష చేసినందుకు రెండు వందల రూపాయలు తీసుకుంటారు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి, ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హ్యాండ్ మెసేజ్ చేయండి, గ్రూప్లో యాడ్ చేస్తాను. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలను చూపిస్తాను చూడండి. ఆ తర్వాత గేదెలు, పడ్డలు ఏ ఏ రేట్లో సేల్ అయినాయో సేల్ ఇన్ఫర్మేషన్ రైతు మాటలో ఉంటుంది, వినండి.
ఇవన్నీ పచ్చి గేదెలు, ఈయన నెల వారం అయిన గేదెలు చూడొచ్చు. ఆవులు ఇవి, ఇవి జెర్సీ ఆవులు. ఇది పచ్చి గేదె, ఈయన ఒక వారం రోజులు అవుద్ది. ఇది కూడా పచ్చి గేదె, జాఫరాబాద్ గేదె. ఇది జాఫరాబాద్ గేదె. పచ్చి గేదెలు వచ్చినాయి ఈ వారం మార్కెట్కు, చూడొచ్చు. ఎన్ని బర్రెలు తీసుకున్నారన్నా?
రెండు.
రెండా? ఈ బర్రె ఒకటి, ఇంకో బర్రె ఎక్కడ ఉందన్నా?
ఇక్కడ.
ఈ ఫస్ట్ బర్రెనా? ఓకే ఓకే. రెండు కలిపి ఎంత పడ్డాయన్నా?
లక్ష అరవై.
లక్ష అరవై, అంటే ఒక్కొక్కటి ఎనభై వేలు.
ఎనభై వేలు.
ఈ బర్రె ఎన్ని నెలలు చూడు అనేది?
ఇది ఐదు నెలలు.
ఐదు నెలలు చూడే. చెప్తూ అని చెప్పారన్న నెలలో?
ఇది రెండు కలిసి రెండు లక్షలు చెప్తే.
రెండు లక్షలు చెప్పి లక్ష అరవైకి ఇచ్చారు రెండు కలిపి. ఓకే. ఇది జాతి ఏంటి అనేది?
ముర్రా.
ముర్రా. ఇది ఎన్ని ఈత ఉంటుంది అన్న ఇప్పుడు ఇది?
ఇది మూడు, ఇప్పుడు ఇంతే మూడో ఈత. ఇప్పుడు ఈత
ఇది పచ్చి మీద పాలైనా ఇస్తుంది అన్న ఇది?
ఐదు ఐదు పది.
ఐదు ఐదు ఇస్తుందా? Okay okay. ఇంకో బర్రె ఎక్కడ ఉందన్న?
ఇక్కడ.
ఈ బర్రె ఎనభై వేలకి సేల్ అయిందంట, ఐదు నెలలు చూడు ఉంది. ఇంకో బర్రె ఇదన్నా? ఇది ఎన్ని ఎన్ని నెలలు చూడు అన్న ఇది?
ఇది ఆరు నెలలు.
ఇది ఆరు నెలలు. ఓకే. ఇది ఇదేంటన్నా బ్రీడు? ముర్రానా? ఇది ఎన్ని అయితే ఉంటుంది అన్న ఇది?
జతలు రెండు.
ఇది కూడా మూడో ఈత.
మూడు అవుతాను. ఇది పచ్చి మీద ఎన్ని ఇస్తుంది అన్న పాలు? ఇది ఇది పది ఇస్తుందా?
ఇది పది.
అదే అంటే పది అంటే ఉదయం ఐదు సాయంత్రం ఐదు. చూడొచ్చు. మొత్తం రెండు గేదెలు తీసుకున్నారు లక్ష అరవై, ఒక్కొక్కటి ఎనభై వేలు చొప్పున పడ్డది. ఒకటి ఇది ఆరు నెలలు, అది ఐదు నెలలు సుడిగేది. చూడొచ్చు. బట్టలు అయితే బాగున్నాయి. ఓకేనా, thank you.
అది పని మనం చేస్తే మనం డబ్బులు ఇవ్వాలి మరి.
అదేనా ఎంత కొన పెద్దనా ఇది? అదేనా ఎనభై ఐదా? ఓకే. చెప్తా అని చెప్పారన్నా? లక్ష ఐదు చెప్పి ఎనభై ఐదుకి ఇచ్చారా?
ఇది జాఫరాబాదీ గేదె. బర్రె అయితే హెవీ సైజ్ ఉంది. ఇది పాడి గేదె. ఇది డెలివరీ ఫోర్ మంత్స్ అయిందని చెప్తున్నారు. ఇది రోజుకు పన్నెండు లీటర్లు పాలు ఇస్తుంది అంటే ఉదయం ఆరు, సాయంత్రం ఆరు.
నెలనా? ఎంత? తొంభై మూడు. ఓకే, ఇది ఏడు నెలలు చూడి తొంభై మూడు వేలు సేల్ అయింది అన్న. ఇది అన్న? ఓకే, ఇది ఐదు నెలలు చూడంటే డెబ్బై మూడు వేలకి సేల్ అయింది. మరి ఆరు నెలలు చూడు ఉంది, అరవై నాలుగు వేలకి సేల్ అయింది. చూడొచ్చు. పాలైతే ఏమి ఇస్తలేదు ఇది. నేనా లక్ష నలభై. ఇది ఎన్ని నెలలు చూడండి? ఇది మూడు నెలల. మరి ఇది రెండు నెలల. ఇది రెండు నెలలు చూడంట. రెండు కలిపి లక్ష నలభై వేలకి సేల్ అయిందంటే ఒక్కొక్కటి డెబ్బై వేలు చొప్పున పడ్డది. ఇది రెండు నెలలు అని చెప్తున్నారు, ఇది మూడు నెలలు అని చెప్తున్నారు. చూడొచ్చు. బట్టలు తీసుకున్నావు అన్న? మూడు. ఒక్కొక్కటి ఎంత పడ్డది అనేది?
అరవై రెండు వేల
అరవై రెండు వేలక్క. ఏమన్నా చూడున్నాయి ఇందులో?
ఉన్నాయి అన్న వస్తుంది.
ఎన్ని నెలలు ఉన్నాయన్న?
మూడు మూడు నెలలు అంటని చెప్పి
మూడేసి మూడేసి నెలల. ఓకే ఓకే అన్న. ఇది జాతి ఎట్టు అన్న? ఇది ముర్రా. ఇది వయసు ఎంత ఉంటుంది అన్న?
ఉంటుంది మూడు మూడు
మూడు మూడు. ఇయ్యనా ఇంకేమైనా తీసుకున్నావు అన్న?
నేను మళ్ళీ అమ్ముతా.
మళ్ళీ అమ్ముతారా? అదే మేపు అమ్ముతారు. ఓకే, చూడొచ్చు. ఒక్కొక్కటి అరవై రెండు వేలు చొప్పున పడ్డదంట. ఇది ప్యూర్ ముర్రా జాతి పడ్డలు ఇవి. మూడు కలిపి లక్ష ఎనభై ఆరు వేలు చొప్పున పడ్డది. చూడొచ్చు. ప్యూర్ అంటే ప్యూర్ ముర్రా క్వాలిటీ పడ్డలు ఇవి. నలభై వేల. దీని తోటి ఏందన్న? దాందా పాలన ఇస్తుంది అన్నది?
నాలుగు నాలుగు వెళ్తే నాలుగు నాలుగైదు పిచ్చి డైరెక్ట్ పడిచ్చి.
ఓకే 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 నాలుగు నాలుగు ఇస్తుందా? ఈ బర్రె నలభై వేలకి సేల్ అయిందంట. ఉదయం నాలుగు సాయంత్రం నాలుగు రోజు ఎనిమిది లీటర్లు ఇస్తుందంట. దాని దుడ్డే. మరి ఆ బర్రెనా?
అది నాలుగు దానికి తోడలేదు.
దూడలేదు, పాలు ఇస్తుంది అది కూడా. ఓకే, ఇది కూడా నలభై వేలకి సేల్ అయింది చూడొచ్చు. ఇది కూడా ఉదయం నాలుగు సాయంత్రం నాలుగు ఇస్తుందని చెప్తున్నారు. దీనికి అయితే దుడ్డు లేదని చెప్తున్నారు. ఓకే.